ఉంటుందని అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నా. గెలవగానే మీ ప్రతి ఇంటిని సందర్శిస్తా, ప్రతి గుండెను తడతా, ప్రతి గడప గడపకు పల్లె పల్లెకు వచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని ఆదిలాబాద్ అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లనే ఆదిలాబాద్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తా. 10,000 నుంచి 15,000 ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఆదిలాబాద్ గడ్డ మీద ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను అమెరికాలో 13 ఏళ్ళు పనిచేసి వచ్చిన, నాకు అభివృద్ధి ఇండస్ట్రియల్ అంటే పారిశ్రామిక రంగం ఎట్లా అభివృద్ధి అవుతుందో నాకు తెలుసు. ఆదిలాబాద్ అభివృద్ధి బాధ్యతను నేను తీసుకుంటా. మీ బిడ్డలకు జీతాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. 10,000 నుంచి 15,000 మందికి ఉద్యోగం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. కొత్తగా తొలిసారి ఓటు వేస్తున్న 20,000 మంది ఓటర్లు, నా తమ్ముళ్ళు, నా చెల్లెమ్మలు, మీలందరికీ విజ్ఞప్తి, మీ జీవితం కోసమే, మీ పిడి, మీ తరం, మీ జనరేషన్ కోసమే ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి నేను, నా భార్య, మా పిల్లలందరం కూడా ఆదిలాబాద్కి వచ్చినాం. నా పోరాటం అంతా కొత్తగా ఈ యంగ్ జనరేషన్ యువత కోసమే నా పోరాటం. మీరు 20,000 మంది కొత్తగా ఓట్లేస్తున్నారు. మీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. మార్పు కోసం నాకు ఒక అవకాశం ఇవ్వమని అడుగుతున్నా. ఒక ఉన్నత విద్యావంతుడికి, ఒక చదువుకున్నటువంటి వ్యక్తికి ఓటేయమని అడుగుతున్నా. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఏ సర్వేలు చూసినా కాంగ్రెస్ పార్టీ 90 స్థానాలు గెలిచి తెలంగాణలో అధికారంలోకి వస్తుంది అని చెప్తున్నాయి, ఘంటా కొట్టి చెప్తున్నాయి, ఘంటాపదంగా. ఆదిలాబాద్లో కూడా ఘన విజయం సాధించబోతున్నాం. ప్రజలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించమని అడుగుతున్నా. వరంగల్ తీసుకోండి, ఎక్కడైనా కాంగ్రెస్ గాలి, కరీంనగర్ కాంగ్రెస్ గాలి, నిజామాబాద్లో కాంగ్రెస్ గాలి, ఆదిలాబాద్లో కాంగ్రెస్ గాలి, మెదక్లో కాంగ్రెస్ గాలి, ఖమ్మంలో కాంగ్రెస్ గాలి, మహబూబ్ నగర్లో కాంగ్రెస్ గాలి, హైదరాబాదు, రంగారెడ్డి, ఎక్కడ చూసినా కాంగ్రెస్ గాలి. అంటే కాంగ్రెస్కు 100 సీట్లు దాటినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదని అందరూ కూడా మేధావులు చెప్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఘన విజయంలో ఆదిలాబాద్ ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని దీవించమని, ఆశీర్వదించమని నేను మనస్ఫూర్తిగా ఆదిలాబాద్ ఓటర్లందరికీ.